Welcome back. Hanuman Jayanthi సందర్భంగా తెల్లవారుజాము నుంచి హనుమంతుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తున్నారు. దీంతో పెద్ద ఎత్తున భక్తులు ఆలయాలకు తరలి వస్తున్నారు. సనత్ నగర్లోని హనుమాన్ ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
మనోధైర్యానికి నిజమైన నిదర్శన రూపం ఆ హనుమంతుడు. చైత్రశుద్ధ పౌర్ణమి రోజు ఆ హనుమంతుని జయంతి సందర్భంగా భక్తులు ప్రముఖ దేవాలయాల్లో ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ప్రస్తుతం నేను సనత్ నగర్లో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో ఉన్నాను. ఇక్కడ తెల్లవారుజాము నుంచే ఆ హనుమంతునికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి అర్చనలు, అభిషేకాలు, పుష్పాలంకరణలతో కూడా ఆ హనుమంతుడు చక్కగా కూడా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ భక్తుల తాకిడి కూడా చూసుకోవచ్చు, అధికంగా కనిపిస్తుంది. క్రమక్రమంగా సంఖ్య కూడా పెరుగుతుంది. సో ఆ ఆలయంలో ఉన్నటువంటి పూజారులు కూడా వారికి ఆశీర్వచనం చేస్తున్నారు. అలాగే ఇక్కడ చాలా మంది కూడా ఆ హనుమంతుడి కోసం విశేషంగా తమలపాకులు, సింధూరం ఆ స్వామివారికి ఇష్టమైన సమర్పిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు hanuman jayanthi కాబట్టి ప్రతిరోజు కూడా మనం దేవాలయానికి వెళ్తూ ఉంటాం. కానీ విశేషంగా hanuman jayanthi సందర్భంగా ఈ రోజు ప్రత్యేకంగా ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. సో ఇక్కడ కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ రోజు కూడా దేవాలయానికి వస్తూ ఉంటారు, కానీ ఈ రోజు విశేషంగా hanuman jayantiని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, అలాగే ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఎందుకంటే hanuman jayanthi అంటేనే హనుమాన్ చాలీసాలు, దండకాలు, ఇలా విశేషంగా హనుమంతుడికి పారాయణలు కూడా చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఇక్కడ సేవ చేసేటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. సో అందులో ఒక పర్సన్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే. సో
నమస్తే అండి. inews ప్రేక్షకులకి నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. మీకు కూడా hanuman jayanthi శుభాకాంక్షలు మీకు.
జై శ్రీరామ్ అండి.
సో విశేషంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈ రోజు పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా మీరు పాల్గొంటూనే ఉన్నారు, పారాయణలు కూడా నిర్వహిస్తున్నారు. సో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే నిర్వహిస్తారా ఏంటి? ఈ రోజు కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
చైత్రశుద్ధ పౌర్ణమి రోజుని విజయోత్సవం కింద చేస్తారండి. శ్రీ హనుమాన్ విజయోత్సవం అంటారు. ప్రతి ఇయరు ఇట్లాగే జరుగుతూ ఉంటాయి. మార్నింగ్ 5 గంటల నుంచి అభిషేకం, పూజ, అర్చనలు అన్నీ జరుగుతూ ఉంటాయి. పారాయణం 40 రోజుల నుంచి పారాయణం చేస్తున్నామండి. రోజు 11 టైమ్స్ పారాయణం చేస్తున్నాం. ఇవాళ ప్రత్యేకించి 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. అందరితో పిల్లలు పెద్దలు అందరూ హనుమాన్ చాలీసా అంటే అందరూ పాల్గొంటారు. చాలా భక్తి శ్రద్ధలతోటి. ఒక హైదరాబాదు ఇక్కడ సనత్ నగర్ అని కాదు, హైదరాబాద్లో చుట్టుపక్కల వాళ్ళు, సికింద్రాబాద్ వాళ్ళు అందరూ వస్తారు. ఎందుకంటే ఈ గుడిలో అన్ని దేవతామూర్తులు ఉండడం వల్ల చాలా ప్రసిద్ధి అండి. ఈ గుడి అనగానే 7 టెంపుల్స్ అంటారు. 7 టెంపుల్స్ హనుమాన్ దేవస్థానం అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి వాళ్ళు ప్రత్యేకించి ఈ రోజు కోసం వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. చాలా బాగా జరుగుతూ ఉంటాయి అన్ని పూజలు. ఈ ఒక పూజని కాదు, అన్ని ఏ పూజ అయినా, శివరాత్రి ఏంటి, బ్రహ్మోత్సవాలు ఏంటి, మాస శివరాత్రులు, మాస కళ్యాణాలు ప్రతి ఒక్కటి చాలా బాగా చేస్తూ ఉంటారండి. మా దేవాలయంలో ప్రతి పూజలు బాగా చేస్తారు. బ్రాహ్మలు వీళ్ళందరూ కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు కాబట్టి భక్తులు కూడా చాలా మంది వస్తూ ఉంటారండి.
Thank you అండి.
हनुमान तो अच्छा है, देव बड़ा देव है, उसको हम हमेशा चलते हैं। मेरा भगवान ही हनुमान है। हनुमान में बहुत प्रसन्न मिलता, बहुत खुशी मिलता हनुमान से। कंटिन्यू सैटरडे ट्यूसडे कंटिन्यू मैं हनुमान मंदिर को आती हूँ। हनुमान सबसे बड़ा देव है मेरा। बहुत अच्छा लगता है हनुमान के पास आए तो। hanuman jayanti every year अच्छा बनाते हैं, अच्छा रहता।
ఓకే, thank you అండి. సో మనం చూసుకోవచ్చు వారంలో మంగళవారం, శనివారం ఆ స్వామివారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామిని ఆ రోజు కొలిస్తే ఆ భగవంతునికి విశేషంగా మంగళవారం, శనివారం రోజు స్వామివారి చుట్టూ కూడా 11 ప్రదక్షిణలు ఇలా వారికి ఇష్టమైనటువంటి రీతిలో కూడా ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా సంవత్సరంలో 2 సార్లు మాత్రం ఇటు చైత్రశుద్ధ పౌర్ణమి రోజు, దశమి రోజు ఆ స్వామివారి జయంతి సందర్భంగా ఆయన జన్మదినం, అలాగే ఆయన విజయోత్సవానికి ఆరంభంగా ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు భక్తులు. ఎందుకంటే భక్తులు ఘనంగా ఆ స్వామివారి విజయం అంటే ప్రజల విజయం అని కూడా చెప్పుకోవచ్చు. శ్రీరామ రామ రామ రామేతి రమే రామే మనోరమే అంటే ఆ రామ భక్తుడు హనుమంతుడు కాబట్టి ఆ రాముని ఎలా అయితే కొలుస్తామో ఆ హనుమంతుని కూడా అలాగే కొలుస్తారు. ఎందుకంటే రామ భక్తుడు హనుమంతుడు కాబట్టి సంకల్ప బుద్ధితో కూడా ఉంటాడు ఆ హనుమంతుడు. ఆ బుద్ధిని ప్రసాదించమని, ఆ ధైర్యాన్ని ప్రసాదించమని ఇలా భక్తులు ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసుకోవచ్చు కూడా ఎంత సుందరంగా ఆలయాన్ని కూడా తీర్చిదిద్దారు. ఆ స్వామివారు కూడా విశేష అలంకరణతో ఈ రోజు భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఉదయం నుంచి కూడా అంటే తెల్లవారుజాము నుంచి ఆ స్వామివారికి విశేషమైనటువంటి అలంకరణలు, పూజలు నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచే భక్తులు ఇంట్లో పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఆ స్వామివారి దర్శనం ఒక్కసారైనా చేసుకోవాలి, తనివి తీరా చూసుకోవాలని చెప్పేసి ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలను కూడా కొంతమంది ఆ స్వామివారికి నివేదిస్తున్నారు. సో వాటిని కూడా సేవిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో భక్తుల తాకిడి అనేది క్రమక్రమంగా ఇక్కడ రద్దీ అనేది పెరిగిపోతుంది. సో ఇక్కడ పారాయణలు కూడా చేస్తున్నారు. 108 సార్లు హనుమాన్ చాలీసాలు, దండకాలు ఇలా ఆ స్వామివారిని కొలుస్తూ నామాన్ని జపాన్ని కూడా జపిస్తూ ఆ స్వామివారికి 45 రోజుల నుంచి కూడా నిత్యం పారాయణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ సనత్ నగర్లో ఉన్నటువంటి 7 టెంపుల్స్ హనుమాన్ దేవాలయంలో నెలకొంది. సో ఉదయం నుంచి భక్తుల తాకిడి అనేది, రద్దీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడే కాదు, హైదరాబాద్ మహానగరంలో ఎక్కడ చూసినా కూడా హనుమాన్ దేవాలయాల్లో భక్తుల తాకిడి మనకు అధికంగానే కనిపిస్తుంది. సో కొన్ని చోట్ల చిన్న చిన్న విగ్రహాలను ఏర్పాటు చేసుకొని అక్కడ ఆ విగ్రహాలకు విశేషంగా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ రోజు శోభయాత్ర కార్యక్రమాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తారని చెప్పుకోవచ్చు. ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు hanuman jayanti వేడుకలు అయితే ఎంతో వైభవంగా నిర్వహిస్తారని చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే సనత్ నగర్ 7 టెంపుల్స్ లో హనుమాన్ దేవాలయంలో మాత్రం ఉదయం నుంచి భక్తుల తాకిడైతే అధికంగానే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సిద్ధుతో లహరి, inews Hyderabad.